వరంగల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పోచమ్మ మైదాన్ జకోటియా షాపింగ్ కాంప్లెక్స్ లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి. కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్ లో మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. రెండో ఫ్లోర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. 2, 3 ఫ్లోర్లకు మంటలు అంటుకున్నాయి. మంటలు ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. మంటలు ఇంకా అదుపులోకి రాకపోవడంతో చుట్టుపక్కల ఉండే స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా పక్క షాపులను కూడా పోలీసులు మూసివేయిస్తున్నారు. కాగా ఘటనా స్థలానికి ఇప్పుడే మంత్రి కొండా సురేఖ చేరుకున్నారు. అధికారులతో మంత్రి మాట్లాడుతున్నారు.
స్టాటస్ చూడు.
వరంగల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పోచమ్మ మైదాన్ జకోటియా షాపింగ్ కాంప్లెక్స్ లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి. కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్ లో మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. 2 ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. 2, 3 ఫ్లోర్లకు మంటలు అంటుకున్నాయి. మంటలు ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. మంటలు ఇంకా అదుపులోకి రాకపోవడంతో చుట్టుపక్కల ఉండే స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా పక్క షాపులను కూడా పోలీసులు మూసివేయిస్తున్నారు. కాగా ఘటనా స్థలానికి ఇప్పుడే మంత్రి కొండా సురేఖ చేరుకున్నారు. అధికారులతో మంత్రి మాట్లాడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఆస్తి నష్టం ఎంతవరకు అయింది?
ఎస్ సుధాత్రి, నిన్న సాయంత్రం వరంగల్ పోచమ్మ మైదాన్ సర్కిల్లోని జకారియా సంబంధించినటువంటి కాంప్లెక్స్ లో రెండవ అంతస్తులో ప్రారంభమైనటువంటి దట్టమైన పొగలు, మంటలు విస్తృతంగా రాత్రి మొత్తం కూడా రెండో అంతస్తు నుంచి మూడో అంతస్తు, నాలుగో అంతస్తు వరకు పాకిన పరిస్థితి ఉంది. అయితే రాత్రి నుండి కూడా అక్కడ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో పాటు జిల్లా మంత్రి కొండా సురేఖ ఇద్దరి సారథ్యంలో 4 ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అది కొంత కంజెస్టెడ్ ప్లేస్ గల్లీ కావడంతో అయితే ఫైర్ ఇంజన్లు చుట్టూ కాకుండా ఒక సైడ్ నుంచి మాత్రమే ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా తెల్లవారుజామున 3 గంటలకు సమయంలో మంటలు తగ్గినట్టే తగ్గి మళ్ళీ 5 గంటల నుంచి మళ్ళీ మంటలు చెలరేగడం ప్రారంభం కావడంతో మళ్ళీ అధికారులు మళ్ళీ విస్తృతంగా మంటలు ఆర్పే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. దీనిలో ఇప్పటికే ఇటు మట్టెవాడ సిఐ గోపితో పాటు పలువురు ఫైర్ సిబ్బంది కూడా అస్వస్థకు గురయ్యారు. ఆ దట్టమైన పొగలు అలుముకోవడంతో లోపలికి వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. దీంతో బయట నుంచే మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. మరొక కానిస్టేబుల్ కు కూడా మంటలు కాలి చేతులకు గాయాలు కావడంతో వాళ్ళ ముగ్గురిని కూడా ఎంజిఎం ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. మరోవైపు ఇటు అధికారులు అయితే జీడబ్ల్యూఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలతో పాటు ఇటు ఫైర్ సిబ్బంది ఇద్దరు సంరక్షణలో అటు మంటలు ఆర్పే ప్రయత్నం అయితే సాగుతుంది సుధాద్రి. దీంతో అయితే మళ్ళీ మంటలు చెలరేగడంతో అయితే అధికారులు మరొకసారి మంటలు ఆర్పే ప్రయత్నం కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటికైతే ఆస్తి నష్టం అంచనా విలువ ఇంకా ఒక అంచనాకు రాలేదు. ఎందుకంటే మంటలు ఆర్పిన తర్వాత సెకండ్ ఫ్లోర్ లో ఉన్న ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, థర్డ్ ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న మిగతా కమర్షియల్ ఆఫీసులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కావచ్చు, వాటి ఆస్తి నష్టం ఎంత అనేది ఈ యొక్క మంటలు ఆర్పిన తర్వాత అధికారుల సంరక్షణలో వాళ్ళ యొక్క కార్యాలయాలకు సంబంధించిన విలువైన వస్తువులను పరిశీలించిన తర్వాత ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది సిద్ధాద్రి. మరోవైపు కింద ఫస్ట్ ఫ్లోర్ లో, గ్రౌండ్ ఫ్లోర్ లో, సెల్లార్ లో మూడిట్లలో కూడా రిలయన్స్ మార్ట్ కు సంబంధించినటువంటి కీలకమైన అది ఉంది. ఒకవేళ కిందికి గనక వ్యాపించినట్లయితే ఇంకా భారీ ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. కింద రిలయన్స్ మార్ట్ కనుక మంటలు వ్యాపించినట్లయితే భారీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దానికోసం ఇప్పటికే అధికారులు అయితే చర్యలు చేపట్టారు. మంటలు కిందికి రాకుండా ఉండే ప్రయత్నానికి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి గ్యాస్లను రాత్రి నుంచి కూడా లీక్ చేస్తున్నారు. అయితే మంటలు కిందికి రాకుండా ప్రయత్నం చేసిన దాంట్లో సక్సెస్ అయినా పైకి వెళ్ళడంలో ఆపలేకపోయారు. పైన అంటుకోవడంతో అయితే ఇంకా ఆ మంటలు కొనసాగుతున్నాయి. ఆస్తి నష్టం అయితే భారీగానే ఉండే అవకాశం ఉంది Sudhadri.
Right, thank you Prashanth.